బాలు అయితే వాళ్ళ సార్లతో కలిసి డ్రింక్ చేస్తూ ఉంటాడు. అలా డ్రింక్ చేస్తూ ఉండగా ఇంతలో వాళ్ళైతే నువ్వు కూడా ఒక పెగ్గే బాలు అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే లేదు సార్ నేను ఈరోజు వెయ్యను అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న అతనైతే ఏం బాలు పర్వాలేదు ఒక్క పెగ్గేయలే పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే బాలు అయితే లేదు సార్ నేను ఈరోజు వెయ్యాలనుకోవటం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో బాలు అలా కూర్చుని ఉంటే అక్కడికి గుణ వస్తాడు. ఇక గుణ వచ్చి ఏంటి వీడు ఇక్కడ ఉన్నాడేంటి, ఇప్పుడు వీడి సంగతి ఊరంతా తెలిసేలా చేస్తాను అని చెప్పి వాడు బాలునైతే వీడియో తీస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ సార్ అయితే సరేలే నువ్వు తాగకపోతే కనీసం నాకైనా ఒక పెగ్గేయి అని చెప్పి అంటాడు. దాంతో బాలు అయితే సరే సార్ అని చెప్పి గ్లాస్లో మందు పోస్తూ ఉంటాడు. ఇక దాన్ని అయితే గుణ వీడియో తీస్తాడు. ఇక సరే ఖాళీగా కూర్చోవడం ఎందుకని చెప్పి అక్కడ ఉన్న స్నాక్స్ అయితే తింటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా వీడియో తీసి వైరల్ చేస్తాడు అక్కడ ఉన్న గుణ. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ వీడియోని చూసి ఏంటి ఇతను ఒక తాగుబోతా, ఇలాంటి తాగుబోతుతో మనం డ్రైవింగ్ చేయించుకుంటున్నామా అని చెప్పి అనుకుంటారు. ఇక ఆ వీడియో చూసి కారులో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి కారు ఆపవయ్యా అని చెప్పి అంటారు. ఇక కారు దిగ్గానే ఏంటి సార్ ఏమైంది అని చెప్పి అంటే ఇక చాలయ్యా మీ కారు మేము ఎప్పుడు ఎక్కము బుక్ చేసుకోము, నువ్వు చాలా పచ్చి తాగుబోతువి అని చెప్పి వాళ్ళైతే వదిలేసి వెళ్ళిపోతారు. ఇక ఈ విషయం తెలిసి శివ అయితే ఇంటికి వచ్చి మీనాకి ఇదంతా చూపిస్తాడు. ఇక మీనా అయితే ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇతను ఇంత తాగుబోతులా తిరుగుతున్నాడేంటి అని చెప్పి మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విషయం నువ్వే కాదక్క ఈ ప్రపంచం మొత్తం చూసింది. ఎందుకంటే చూడు అక్కడ ఎన్ని లైకులు ఉన్నాయో ఎన్ని కామెంట్స్ ఉన్నాయో, బావ పచ్చి తాగుబోతని ఈ ప్రపంచం మొత్తం అనుకుంటుంది. కానీ నువ్వు మాత్రం బావని నమ్మి అక్కడే ఉంటున్నావక్క అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మీనా వాళ్ళ తమ్ముడు శివ మాత్రం బావ పచ్చి తాగుబోతక్క, నువ్వు బావని వదిలి వచ్చి అక్క అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మీనా అయితే బాలు గురించి ఆలోచిస్తూ ఏడుస్తుంది. Please subscribe.